నవరత్నాలు ఎరవేసి నట్టేట ముంచిన జగన్ రెడ్డి బటన్ నొక్కి ఇచ్చిన దానికంటే పేదల నుంచి లాక్కున్నదే ఎక్కువ. భారీగా ప్రజల నుంచి పన్నులు పిండుతున్న జగన్ రెడ్డి చెత్త నుంచి ఆస్తి పన్ను దాకా బాదుడే బాదుడు. పెట్రోల్, డీజిల్, బస్సు, విద్యుత్ ఛార్జీలు బాదుడే బాదుడు. నిత్యావసర ధరలు బాదుడే బాదుడు. మద్యంలోనూ బాదుడే బాదుడు. అమ్మ ఒడి, విద్యా దీవెన, పింఛన్ సహా పథకాలన్నింటిలోనూ కోతలే కోతలు. ఏమీ చెయ్యకుండానే తొంభై తొమ్మిది శాతం పథకాలు నెరవేర్చానంటూ కళ్ళబొల్లి కబుర్లు. విచ్చలవిడిగా ధరలు పెంచేసి పేదల పక్షపాతినంటూ మాయమాటలు. నవరత్నాల ద్వారా ఒక్కొక్క కుటుంబానికి అందిన లబ్ధి లక్షా డెబ్బై నాలుగు వేలైతే ఈ నాలుగున్నరేళ్లలో అదే కుటుంబంపై మోపిన భారం రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల పదహారు రూపాయలు. ప్రజలారా ఆలోచించండి, ఆంధ్రాకి మళ్ళీ జగన్ కావాలా?